Praise the lord. ప్రవేశనామంలో మీ అందరికీ కూడా అనేక శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము వాక్య భాగము జనముల ఐశ్వర్యమును మీరు అనుభవింతురు, జనముల ఐశ్వర్యమును మీరు అనుభవింతురు. ఏ ఐశ్వర్యంలో మనము అనుభవించుదామనేది ఈరోజు తెలుసుకుందాము. ఎలాంటి ఐశ్వర్యంలో మనము అనుభవిస్తామనేది ఈరోజు మనము తెలుసుకుందాము. మొదటిగా చూసినట్లయితే సామెతలు పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. సామెతలు పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యము ఇచ్చును, నరుల కష్టము చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. యెహోవా యొక్క ఆశీర్వాదము మనకి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. యెహోవా యొక్క ఆశీర్వాదము మనకి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అది నరుల కష్టము ద్వారా అది ఎక్కువ కాదు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కనుక యెహోవా ఆశీర్వాదము మనకు ఐశ్వర్యము ఇస్తుంది. ఆశీర్వాదమను ఐశ్వర్యమును మనము అనుభవించుదము. ఆశీర్వాదమను మన ఐశ్వర్యమును మనము అనుభవిద్దాము. రెండవదిగా చూసినట్లయితే దేవుని యొక్క భయము అను ఐశ్వర్యమును మనము అనుభవించే వారంగా ఉందాము. దేవుని యొక్క భయము అను ఆశీర్వాదమును యెషయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఆరవ వచనము మనము చూద్దాము. నీ కాలంలో నియమింపబడినది స్థిరముగా నుండును, రక్షణ బాహుల్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కలుగును. యెహోవా భయము వారికి ఐశ్వర్యము అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. యెహోవా భయము వారికి ఐశ్వర్యము, రక్షణ బాహుల్యము, అదేవిధంగా బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కూడా కలుగుతుంది అని చెప్తుంది వాక్యము. మనకు యెహోవా యందు మనము భయము కలిగి ఉంటే మనకు ఆశీ ఐశ్వర్యమును కలిగి ఉంటామనే వాక్యము బోధిస్తుంది. దేవుని యందు భయము అను ఐశ్వర్యమును మనము కలిగి ఉందాము. దేవుని భయమను ఐశ్వర్యమును మనము కలిగి ఉందాము. మొదటిగా ఆశీర్వాదమను ఐశ్వర్యమును, రెండవదిగా దేవుని భయమను ఐశ్వర్యమును మనము కలిగి ఉందాము. మూడవదిగా చూసినట్లయితే రక్షణ అను ఐశ్వర్యము. రోమా పత్రిక పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనము మనం ఒకసారి చూద్దాము. పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనము రోమాపత్రిక. వారికి రోషము పుట్టించుటకై వారి తొట్రుపాటు వలన అన్యజనులకు రక్షణ కలిగెను. వారి తోటుపాటు లోకమునకు ఐశ్వర్యమును, వారి క్షీణ దశ అన్యజనులకు ఐశ్వర్యమును అయిన యెడల వారి పరిపూర్ణత ఎంత ఎక్కువగా ఐశ్వర్యమగును అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. రక్షణ అను ఐశ్వర్యమును మనము కలిగి ఉంటాము అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. వారి రోషము పుట్టించుటకై వారి తోటుపాటు వలన అన్యజనులకు రక్షణ కలిగెను. వారి త్రోటుపాటు లోకమునకు ఐశ్వర్యమును, వారి క్షీణ దశ అన్యజనులకు ఐశ్వర్యమును, ఆయన ఎడల వా ఆయన ఎడల వారి పరిపూర్ణత ఎంత ఎక్కువగా ఐశ్వర్యమగును అని వాక్యము వివరిస్తుంది. రక్షణ అను ఐశ్వర్యమును మనము కలిగి అనుభవించుదాము, కలిగి ఉందాము. రక్షణ అను ఐశ్వర్యమును మొదటిగా మనము ఆశీర్వాదమను ఐశ్వర్యమును, రెండవదిగా దేవుని యందు భయము అను ఐశ్వర్యమును, మూడవదిగా మనము రక్షణ అను ఐశ్వర్యమును కలిగి ఉందాము. నాలుగవదిగా మనము చూసినట్లయితే జ్ఞానమను ఐశ్వర్యమును మనము కలిగి ఉందాము. జ్ఞానమను ఐశ్వర్యమును మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము ఆరో వచనము మనము చూద్దాము. క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయంలోనూ అనగా సమస్త ఉపదేశంలోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైరి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయంలోనూ అనగా సమస్త ఉపదేశంలోను అదేవిధంగా సమస్త జ్ఞానములోను మీరు ఐశ్వర్యవంతులైరి అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. జ్ఞానమను ఐశ్వర్యమును మనము అనుభవించే వారంగా ఉన్నాము. జ్ఞానం అనే ఐశ్వర్యమును మనము కలిగి ఉన్నాము. ఐదవదిగా చూసినట్లయితే బలాధిక్యము అను ఐశ్వర్యము. రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము మనం ఒకసారి చూద్దాము. బలాధిక్యత అను ఐశ్వర్యమును మనము కలిగి ఉన్నాము. ఇక్కడ చూసినట్లయితే అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవుని యుండున దేవునిదై యుండునట్లు మట్టి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు అని వాక్యము మనకి వివరిస్తుంది. మట్టి ఘటమైనటువంటి మనలో బలాధిక్యము అనేటువంటి ఐశ్వర్యమును మనము కలిగి ఉన్నామని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. బలాధిక్యం అనేటువంటి ఐశ్వర్యమును మనము కలిగి ఉన్నాము. ఇక్కడ మట్టి ఘటంలో ఈ ఐశ్వర్యము మాకు కలదు అని మట్టి ఘటమైనటువంటి మనలో బలాధిక్యం అనేటువంటి ఐశ్వర్యమును మనము కలిగి ఉన్నామని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. ఆరవదిగా చూసినట్లయితే అధికారమను ఐశ్వర్యమును మనము కలిగి ఉన్నాము. అధికారమును ఐశ్వర్యమును మనము కలిగి ఉన్నాము. సామెతలు ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనం ఒకసారి చూద్దాము. ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వము చేయును, అప్పు చేయువాడు అప్పిచ్చువానికి దాసుడగును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వము చేయును. అధికారమును ఐశ్వర్యమును మనం ఇక్కడ కలిగి ఉన్నాము. ఐ అధికారం అనేటువంటి ఐశ్వర్యాన్ని మనము అనుభవించేటువంటి వారముగా ఉండి ఉన్నాము. మొదటిగా మనము చూసినట్లయితే ఈ లోకంలో మనము ఎలాంటి ఐశ్వర్యములను అనుభవిస్తాము అంటే ఆశీర్వాదమును ఐశ్వర్యమును మనము అనుభవించే వారంగా ఉన్నాము. రెండవది దేవుని యందు భయము అను ఐశ్వర్యమును మనము అనుభవించే వారంగా ఉన్నాము. మూడవదిగా మనము రక్షణ అను ఐశ్వర్యమును అనుభవించే వారంగా ఉన్నాము. నాలుగవది జ్ఞానమను ఐశ్వర్యమును మనము అనుభవించేటువంటి వారంగా ఉన్నాము. ఐదవదిగా బలాధిక్యము అను ఐశ్వర్యమును మనము కలిగి ఉన్నాము. ఆరవదిగా అధికారమును ఐశ్వర్యమును మనము కలిగి ఉన్నాము. కనుక ఈ యొక్క ఆశీర్వాదాలన్నింటినీ కూడా మనము అనుభవించాలి అంటే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి శ్రద్ధ కలిగి ఉంటే దేవుడు తప్పకుండా నిన్ను నన్ను భౌతికంగా అదేవిధంగా ఆధ్యాత్మికంగా కూడా మనల్ని మనకి ఐశ్వర్యమును కలుగచేయు వారై ఉంటున్నారు. దేవుని యందు మనము భయభక్తులు కలిగి శ్రద్ధ కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని భౌతికంగా అదేవిధంగా ఆత్మీయంగా కూడా మనల్ని ఆశీర్వదించు వారై ఉంటున్నారు. ఐశ్వర్యవంతులుగా మనల్ని చేయువారై ఉంటున్నారు. కనుక ఈ ఆశీర్వాదములన్నింటినీ కూడా, ఈ ఐశ్వర్యములన్నింటినీ కూడా మనము కలిగి ఉందాము. ఇట్టి ఐశ్వర్యములన్నీ కూడా మనము కలిగి ఉండుటకు దేవుడు మనకి సహాయము చేయును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితము కా అవును కాక. ఆమేన్.